అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే చేపల ఫ్రై, చెరువు చేపలతో ఫ్రై చేసాము. ఎలా వచ్చిందో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. చేపల్లో ఏముందండి, చాలా సింపుల్గా అయిపోతుంది. అది పులుసు అయినా కానీ ఫ్రై అయినా కానీ చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది. సో ముందుగా మనం ఉప్పు కారం అయితే కలుపుకొని పక్కన పెట్టేసుకున్నామండి. ఈ చెరువు చేపలకి ఉప్పు కారం అనేది మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోవాలి. సో నూనె అయితే ఒక కొంచెం ఎక్కువే పడుతుంది, ఒక 6 నుంచి 7 టేబుల్ స్పూన్ల వరకు నూనె పడుతుంది. కొంచెం వెడల్పాటి గిన్నెలో మనం వేసుకొని ఈ చేపల్ని మనం ఫ్రై చేసుకోవాలండి. మనకి ఎన్ని చేపలు అయితే మనం వేసుకున్నామో అన్ని చేపల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక పక్కంతా బాగా కాలనివ్వాలి, అప్పుడే మనకి చేప బాగా ఉడికినట్టు అన్నమాట. సో చూసారు కదా, సో ఈ చేప ముక్కలన్నిటిని మధ్యలో అలాగా ఘాట్లు పెట్టి ఉప్పు కారం కలుపుకొని నూనెలో వేయించుకుంటున్నామండి. సో చూస్తున్నారు కదా, ఎంత ఈజీగా చేపల పులుసు, చేపల ఫ్రై నేను ఇంకే వంటలో చూడనండి. కాకపోతే ఇది కడుక్కోవడానికే కొంచెం టైం పడుతుంది. సో మధ్య మధ్యలో మనం ఇలాగా అటు ఇటు తిప్పుకోవాలండి. ఒక పక్క బాగా కాలితేనే మనకి ఆ చేప టేస్ట్ బాగుంటుంది, లేకపోతే పచ్చిగానే ఉంటుంది. సో కాలడానికి ఒక కంపల్సరీగా ఒక 20 నిమిషాలు అయితే పడుతుంది. సో చూస్తున్నారు కదా, ఈ ఈ ఈ కలర్లో రావాలి, అంతే, ఇంతే బ్లాక్గా రావాలి. సో ఇంతే బ్లాక్గా వస్తేనే మీకు టేస్ట్ బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ఈ నూనె కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. పక్కన పప్పు చారుతో అయితే సూపర్గా ఉంటుంది ఇది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye. మళ్ళీ మరొక కొత్త వీడియోతో.